ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై హనుమాన్. పొద్దుగాల 4 గంటలకు లేచినాం. ఉదయాన్నే స్నానం చేసేసి గుడి దగ్గరికి వెళ్ళి ఓంకారం పాడి తర్వాత జపం అయితే స్టార్ట్ చేసేసినాం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః ఆచార్యం వాక్పటుత్వం హనుమాన్ స్మరణహతే అతులిత బలధామం స్వర్ణశైలావదేహం ధనుజవనకృశానాం జ్ఞానేనామగ్రగణ్యం సకలగుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. దోష్మకే కృతవారాసి మసకే కృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నిరాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం మరోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోగముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్యదూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ మను ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు హరహు కలేశ వికార్ సీతారాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిరులోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర విరాజ కాంచే ముద్ర జనేవు శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే को आतुर प्रभु चरित्र सुनिवे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज समारे लाय सजीवन लखन जियाए श्री रघुवीर हर्षि उर लाए रघुपति कीन्हौ बहुत बड़ाई महाबल सम तुम प्रिय भाई सहस वदन तुम्हारे यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित अहीश यम कुबेर दिगपाल।
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడైతే నేను రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా, ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళాలి, వర్క్ ఉంది ఆఫీస్లో. షిఫ్ట్ 2 to 11 correct. ఇక్కడ ట్రైన్ 7:30కి వస్తుంది. నేను హైదరాబాద్ రీచ్ అయ్యే వరకు 11 అవుతుంది. అక్కడ నుంచి వెళ్ళి ఎక్కడన్నా దీక్ష చేసి మన టెంపుల్గా మన ఆఫీస్కి అయితే వెళ్ళాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడనే మధ్యలో ట్రైన్ ఆగింది, గుడి ముందరనే ఇక్కడనే టెంపుల్ అని ఇక్కడనే దిగేసి ఇటు టెంపుల్కి అయితే లోపలికి వెళ్తున్నా. ఇక్కడ మా ఫ్రెండ్ స్వామి ఉంటాడు, అందుకే ఇక్కడికి వచ్చిండే. ఇక్కడైతే దీక్ష ఉంటుంది, 1 వరకు తినేసి ఆఫీస్కి వెళ్తా. జై శ్రీరామ్, జై హనుమాన్. టెంపుల్ మాత్రం సూపర్ ఉంది, పాత టెంపుల్ అని చెప్పిండు నాకైతే. శ్రీ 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 పవిడి హనుమాన్ దేవాలయం, చాలా పాత టెంపుల్ లెక్క ఉంది ఇది. కాళ్ళు మాత్రం ఘోరంగా కాలుతున్నాయి, చాలా రోజులు అవుతుంది కదా. ఒక జై శ్రీరామ్. టైం 2 అవుతుంది, ఆఫీస్కి అయితే వచ్చేసిన. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది, కాళ్ళు ఘోరంగా ఆడుతున్నాయి, చాలా రోజులు అవుతుంది కదా. ఈ లాగిన్ కావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడైతే టైం 5 అవుతుంది. కొంచెం బ్రేక్ వచ్చిండే మధ్యలో, ఫ్రూట్స్ తీసుకుందామని కొన్ని ఫ్రూట్స్ తీసుకొని తిని మళ్ళీ అయితే ఆఫీస్కి వెళ్ళాలి. తర్వాత 7కి అయితే వెళ్ళి జపం అయితే చేసుకోవాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.
Ram jai hanuman. ఇప్పుడైతే అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ మా ఆఫీస్ దగ్గర పక్క పొంటి ఒక టెంపుల్ ఉంటుంది, అయ్యప్ప స్వామి టెంపుల్. స్నానం చేసేసి జపం చేసుకొని పూజ చేసుకొని అయితే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. 11కి అయిపోతుంది నా షిఫ్ట్. జై శ్రీరామ్, జై హనుమాన్. అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చేసిన. ఇక్కడ జపం చేసేసుకొని పూజ చేసేసుకొని వెళ్ళిపోతాం మళ్ళీ ఆఫీస్కి. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. జై శ్రీరామ్. ఓం ఓం హరి ఓం హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ హనుమత్ గురవే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. జై శ్రీరామ్. అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.